అందరికీ నమస్తే అండి. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ ఎమ్మెల్యేలు నలుగురు వైసీపీకి సపోర్ట్ చేశారు. టీడీపీ ఎమ్మెల్యేలు నలుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. సో ఆ నలుగురు పరిస్థితి ఏంటి ప్రస్తుతానికి? వల్లభనేని వంశీ గారి టికెట్ డౌటు, వల్లభనేని వంశీ గారి గన్నవరం ఇస్తారా లేదా డౌట్. అక్కడ ఒక సరైన బీసీ సామాజిక వర్గ అభ్యర్థి కోసం వైసీపీ స్టిల్ వెతుకులాడుతోంది. ఎవరైనా యాదవ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి దొరికితే బాగుంటుంది అని వైసీపీ వెతుకుతోంది. అదొకటి జరుగుతుంది. అలాగే మద్దాల గిరి గారి టికెట్ లేనట్టే, గుంటూరు పశ్చిమ ఆల్రెడీ రజనీ గారికి ఇచ్చారు. అలాగే విశాఖ దక్షిణం వాసుపల్లి గణేష్ గారికి ఇస్తారా లేదా అనేది అనుమానమే, అది కూడా డౌట్గానే ఉంది. మేబీ 80% ఆయనకే ఇవ్వచ్చు కాక. ఇక చీరాల కరణం వెంకటేష్ గారికి సీటు ఇచ్చేది లేనిది, మేబీ నాకు తెలిసినంత వరకు 99% ఆయనే క్యాండిడేట్ ఇస్తారు, అందులో ఎటువంటి ఢోకా లేదు, 99% ఆయన. కానీ ఏమో బీసీలకి ఇస్తే బాగుంటుందేమో అనే ఆలోచన ప్రపోజల్ కూడా పార్టీలో ఉంది. ప్లస్ అక్కడ ఆమంచి కృష్ణమోహన్ గారిని ఏం చేయాలి, ఆయన ఖచ్చితంగా రెబల్గా వేస్తాడు. కరణం వెంకటేష్కి సీట్ ఇస్తే ఆమంచి కృష్ణమోహన్ రెబల్గా వేస్తారు, ఇండిపెండెంట్గా వేస్తారు. అప్పుడు ఖచ్చితంగా ఇద్దరికి దెబ్బపడి అంతిమంగా టీడీపీకి లబ్ధి జరుగుద్ది. అదే బీసీలకు ఇచ్చేస్తే ఇద్దరు సైలెంట్ అవుతారు కదా అనే ఆలోచనతో కూడా వైసీపీ ఉంది. అందుకే కరణం వెంకటేష్ గారికి 99% కన్ఫర్మ్ అనుకున్నప్పటికీ సో జరుగుతుంది. సో వీళ్ళ నలుగురిలో పార్టీ మారిన నలుగురు ఎమ్మెల్యేల్లో ఆల్మోస్ట్ టికెట్కి దగ్గరలో ఉన్నది కన్ఫర్మ్ అనుకున్నది కరణం వెంకటేష్ గారి విషయంలో మాత్రమే. సో ఇక మిగిలిన నాయకులను చూసుకుంటే కదిరి బాబురావు గారు, ఆయన కూడా పార్టీ మారారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆయన వైసీపీలోకి వెళ్ళారు, కానీ ఆయనకు సీట్ లేదు. కనిగిరి సీట్ ఆశించారు, కనిగిరి సీట్ ఇవ్వాల. సో ఇప్పుడు ఆయన మళ్ళీ తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నారు, డిస్కషన్స్ జరుగుతున్నాయి. దర్శి సీట్ అడుగుతున్నారు, కానీ దర్శి ఇవ్వడానికి అంత ఇంట్రెస్ట్ లేదు. వేరే సీటు ఏవో ప్రపోజల్స్ అవి ఉన్నాయి. అలాగే సిద్ధారాఘవరావు గారు మాజీ మంత్రి, ఆయనకు కూడా వైసీపీ యాక్చువల్లీ 3 ఆప్షన్స్ ఇచ్చారు వైసీపీ వాళ్ళు. మొదట అద్దంకి వెళ్ళమని అడిగారు ఎప్పుడో ఒక 1 year back, వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించాల. అలాగే చీరాలు అడిగారు, చీరాలు కాదు అద్దంకి నియోజకవర్గంతో పాటు ఇంకొక ఆప్షన్ ఇచ్చారండి, అద్దంకి మార్కాపురం వెళ్ళమన్నారు. మార్కాపురం కూడా వీళ్ళు వెళ్ళలేదు, మాకు దర్శ ఇవ్వండి అని కూర్చున్నారు. మాకు దర్శ నియోజకవర్గం ఒక్కటే ఇవ్వండి, వేరే నియోజకవర్గం ఏదీ లేదని కూర్చున్నారు. సో మార్కాపురం చివర ఒక 2 నెలల ముందు కూడా మార్కాపురం వెళ్ళమని పార్టీ అడిగినప్పటికీ సిద్ధ వాళ్ళు వెళ్ళాల. సో ఇప్పుడు మార్కాపురం ఏమో అన్నా రాంబాబు గారికి ఇచ్చారు. సో ఇప్పుడు సిద్ధ వాళ్ళకు కూడా సీట్ లేకుండా వెళ్ళిపోయింది. దర్శేమో బూచేపల్లి గారికి ఇచ్చారు. సో వాళ్ళు కూడా ఇప్పుడు కొన్ని ఆలోచనల్లో ఉన్నారు. అలాగే ఇంకా చాలామంది పార్టీలు మారారు. రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పార్టీలు మారారు. అలా పార్టీలు మారిన వాళ్ళలో వైసీపీ ఎవరికి టికెట్ ఇవ్వలేదు, ఆల్మోస్ట్ ఎవరికి ఇప్పటికీ టికెట్ కన్ఫర్మ్ చేయలే. మడత పెట్టినట్టే ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన వాళ్ళని మడత పెట్టి జేబులో పెట్టుకున్నారు, కంట్రోల్లో ఉంచారు. సో అంత అంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని టీడీపీ వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారో అనేదానికి ఇదే ఉదాహరణ.
టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారు, వాళ్ళని గౌరవిస్తున్నారా లేదా? కొంతమందిని బాగానే గౌరవించారు. ఇప్పుడు బీదా మస్తానయ్య గారు ఉన్నారు, వెళ్ళిన వెంటనే రాజ్యసభ ఇచ్చారు. ఎందుకంటే ఆయన కార్పొరేట్ లెవెల్ వేరు, ఆయన ఫైనాన్షియల్ స్ట్రక్చర్ వేరు, ఆయన ఒక బీసీ కావడం కలిసి వచ్చింది. బీసీ ప్లస్ బలం ఉంది కాబట్టి కలిసి వచ్చి ఆయనకు రాజ్యసభ ఇచ్చారు. అదే ఒకవేళ డబ్బులు లేకపోయినా వేరే వేరే అయినా కష్టమే ఉండేది. సో టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళిన చాలామంది నాయకులు అనవసరంగా వెళ్ళాము అనే ఇబ్బందులు అయితే ఇప్పుడు ఉన్నారన్నమాట. అయ్యో అనవసరంగా తప్పు చేసాము, పార్టీలోనే ఉండాల్సింది, సైలెంట్గా ఉండాల్సింది అని. ఇప్పుడు మళ్ళీ వెనక్కి రాలేకపోతున్నారు. వచ్చినా సరే వీళ్ళు పట్టించుకుంటారో లేదో తెలియదు, రాణిస్తారో లేదో తెలియదు, ఆ పార్టీ ఏమో సీట్లు ఇవ్వట్లేదు. అది పరిస్థితి. Thank you.